రాజమహేంద్రవరం వియల్పురంలో శనివారం ఆర్ఎంసీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ థీమ్ తో మొక్కలు నాటి కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఎమ్మెల్సీ సోమువీర్రాజు ఎమ్మెల్యే కోరంట్ల బుచ్చే చౌదరి నగర కమిషనర్ రాహుల్ మీనా ఇతర ప్రజాప్రతినిధులు అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యమని భావితరాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని అన్నారు పర్యావరణ హిత జీవన శలిని అలవర్చుకోవడం ద్వారా స్వచ్ఛమైన గాలిని ఆరోగ్యకరమైన జీవనాన్ని పొందవచ్చన్నారు ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేక థీమ్ తో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు హరిత విస్తీర్ణం పెంపుతో పాటు ప్రజా రవాణా సౌర విద్యుత్ వినియోగం ప్రోత్సాహం వంటి చర్యల ద్వారా తగ్గించవచ్చు తగ్గించవచ్చన్నారు ఎమ్మెల్సీ సోమవీర్రాజు మాట్లాడుతూ ఓజోన్ పొర పరిరక్షణ ప్రతి ఒక్కరి అని పర్యావరణాన్ని కాపాడేందుకు సామూహిక చైతన్యం అవసరమన్నారు గ్లోబల్ వార్మింగ్ వలన పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మానవ మనుగడకు ముప్పు తెస్తున్నాయని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని తమ ఇంటి నుండి ప్రారంభించాలని సూచించారు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చే చౌదరి మాట్లాడుతూ పొడపితలు సంతోషంగా ఉంటేనే మనమందరం సంతోషంగా ఉంటామని హరిత ఆంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించాలన్నారు కమిషనర్ రాహుల్ మీనా మాట్లాడుతూ నగరపాలక సంస్థ వాయు కాలుష్య నియంత్రణలో దృఢంగా అడుగులు వేస్తుందని తెలిపారు ఇప్పటి వరకు నగరంలో నాలుగు వేల ఏడు వందల ఎనభై మొక్కలు నాటినట్లు వివరించారు ఈ దీపావళిని పర్యావరణ రహితంగా జరుపుతూ హానికర టపాసుల బదులు గ్రీన్ టపాసులు ఉపయోగించాలన్నారు కార్యక్రమంలో కమిషనర్ పివి రామలింగేశ్వర్ ఎస్ఈ రీటా ఎంహెచ్ఓ వినూత్న ఈఈ మదర్ షాలి ఏడీహెచ్ అనిత సిఎంఎం రామలక్ష్మి తదితర అధికారులు పాల్గొన్నారు పచ్చదనంతో నింపాలని పరిశుభ్రత నింపాలని ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని లయంలో ఈరోజు కార్యక్రమం ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం అమలు రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలని ప్రజలని రాజకీయాలకు అతీతంగా అందరినీ ఏకం చేసి పచ్చదనంతో నింపాలి ఎందుకంటే రాష్ట్రం రాను రాను ఎండలకి కేంద్రంగా మారుతూ దాన్ని తగిన పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం కార్యక్రమం అమలవుతోంది ఇప్పటికే లక్షలాది మొక్కలను పంపిణీ చేయడం జరుగుతుంది వైపు అమరావతిలో పరిశ్రమలు రావటం అమరావతిలో ఐటీ రంగం రావటం అలాగే విశాఖ పరిశ్రమ కేంద్రంగానూ రాయలసీమ రాయలసీమలో పరిశ్రమ కేంద్రాలు వస్తున్నాయి అదే సందర్భంలో మొక్కల దాని పక్షదనాన్ని పెంచడం కోసం నీటిపారుదల రంగాన్ని కూడా మెరుగుపరిచే కార్యక్రమం అమలు అవుతుంది దీన్ని అందరం సద్వినియోగం చేసుకున్నాం ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెడదాం దాన్ని పోషిద్దాం పెద్ద చేద్దాం పర్యావరణాన్ని కాపాడుతున్నాం స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంజే ఈ అక్టోబర్ నెలలో క్లీన్ ఎయిర్ డీ ప్రకారం ఇక్కడ ప్లాంటేషన్ తయారు చేశాము ఈరోజు ఎమ్మెల్యే గారు హైదరాబాద్ అసీ గారు కలెక్టర్ ఆధారంలో దిస్ చేస్తారు ఇలాగా ఈ ఓవరాల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో కూడా టోటల్ మొత్తం అవెన్యూ ప్లాంటేషన్లోనే చూస్తే ఈ రాజమండ్రి కార్పొరేషన్లో మనము ఓవరాల్గా ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఎయిటీ ప్లాంటేషన్స్ అలాగే ఇప్పుడు కూడా చేశాము సిమిలర్గా మనం అవుట్కమ్స్ కూడా చూస్తే సిన్స్ ఇది ટીએમ ટ્રોગ્રામ્યુ પેમેટ્રિક ચૂંસ તરફ વીઆર સીન દોલ્યુશન કન્ટ્રોલ એમપ્રૂવ અવતું సి మన రాజమండ్రి కార్పొరేషన్లో ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మే పీక్ అయిన తర్వాత ఇప్పుడు కంటిన్యూస్గా ఈ పీఎంకేన్ మనము రెగ్యులర్గా మెజర్మెంట్ చేసినట్లయితే చూస్తాము దా సో దట్ అదే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూస్గా రిడ్యూస్ అవుతుంది సో క్లీన్గా గురించి ఇట్ కెన్ నాట్ బి డన్ బై అ సింగల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇందులో కంపల్సరీ పబ్లిక్ భాగంగా భాగదానికి కూడా కావాలి సో ఈరోజు మనం అవేర్నెస్ కూడా చేస్తాము అవేర్నెస్తో పాటు మనము అందరికీ ప్లాంటేషన్ ఇండోర్ ప్లాంటేషన్కి ఇంప్రూవ్ చేయడానికి తర్వాత అన్ని ఆఫీస్ ప్లేసెస్లో తర్వాత ఈ పబ్లిక్ స్పేసెస్లో మాక్సిమం ఎక్కడైనా డివైజర్ ఉంటుంది రోడ్ సైడ్ ఉండదు మళ్ళీ ప్లాంటేషన్ పెంచు ఈ ప్లాంటేషన్తో పాటు తర్వాత ఈ సింగ్ రెండు రోజు తర్వాత మనకి గాలీ కూడా ఉంది పబ్లిక్ అనుమతి మన లో మనం అది కూడా ఇన్ఫార్మ్ చేస్తాము దాని ఫైర్ బ్యాకర్స్ కూడా గ్రీన్ ప్లాకర్స్ మాత్రమే యూజ్ చేయాలి కొంచెం ఎన్వైర్మెంట్ ఫ్రెండ్లీ లెస్ సౌండ్ వాళ్ళు తర్వాత గ్రీన్ ప్యాకెట్ విత్ లెస్ పొల్యూషన్స్ అదే వాడితే కొంచెం ఎయిర్ పొల్యూషన్ మనకి రిడ్యూస్ అవుతుంది సిమిలర్గా ఓవరాల్ స్లోలీ ఇంప్రూవ్ స్లోలీప్రూవ్ ఎయిర్ క్వాలిటీ వాల్సో